వండి పెట్టాము అది ఇప్పుడు అత్త అనుకోవాలి, వచ్చిన వాళ్ళకి రాని వాళ్ళకి అందరికీ.
ఇవి ఎన్ని రోజులకి ఇవి ఎగ్స్?
పదిహేను పదిహేను రోజులు
పదిహేను రోజులకు ఎగ్స్ అవి పద్నాలుగు ఎగ్స్. పదిహేను రోజులకి ఎన్ని ఉండాలా? రెండు వందల ఇరవై ఉండాలా?
సార్. ఇంకా డిహెచ్ఎల్
రెండు వందల ఇరవై ఎగ్స్ ఉండాలా? ఎన్ని ఉన్నాయి అవి?
డిహెచ్ఎల్ ఇవ్వాలి సార్.
కౌంట్ చేయండి. స్టాక్ చూడు ఎంత ఉంది, ఎన్ని అయిపోవాలా, ఎన్ని ఉండాలా?
సిక్స్ టు త్రీ వాళ్ళకి
ఈ ఫార్టీ ఫైవ్ డేస్ రావట్లేదా మీకు?
బాబా ఎక్స్ ఫోర్టీ ఫైవ్ కాదు అమ్మా, మామూలు రైస్ తీసుకున్నారు మీరు.
మరి రైస్ ఏది, మామూలు రైస్ ఏది?
ఎందుకు ఇవి ఈ రైస్ ఎందుకు తెచ్చుకుంటా ఉన్నాను? గ్రీన్ ట్యాగ్ ఉండేటి కదా తెచ్చుకోవాల్సింది. అంగన్వాడి పీడీని ఎవరన్నా రమ్మనండి.
డిఎస్ఓ సార్, మీ మీ సూపర్వైజర్ ఫోన్ చేయమ్మా. సూపర్వైజర్ గారు ఎక్కడ ఉన్నారు? అనంతపురం ఉన్నారా సార్? సూపర్వైజర్ గారు ఫోన్ చేసి రమ్మని చెప్పి ఎక్కడ ఉన్నారు?
ఒకటి మూడు నాలుగు ఒకటి మూడు నాలుగు ఎందుకు అటెండెన్స్ వేయలేదమ్మా నువ్వు?
మూడు సెలవు వచ్చింది సార్, నేను వేయలేదు సార్.
ఇది ఏందమ్మా
ఒకటి ఏమైంది? మూడు సెలవా?
ఎంతమంది ఉన్నారు?
అటెండెన్స్ ఇంతవరకు వేయలేదండి. ఎవరు సూపర్వైజర్? ఎవరు మాకు సూపర్వైజర్?
అక్కడ ఉన్నారు.
సూపర్వైజర్ కూడా మేము వేయండి మీరు. ఆమె వస్తా ఉందా లేదా? అసలు ఒక్క సింతకం సంతకం లేదు ఎక్కడ కూడా.
అంటే పీడీ అంటే
ఎన్ని సెంటర్లు ఉన్నాయి ఆమెకు సూపర్వైజర్కు? మేడం ఒక సూపర్వైజర్కు ఎన్ని ఉంటాయి? ఒక ఇరవై ఇరవై నాలుగు ఉంటాయి.
ఇరవై ఐదు నాలుగు.
ఇరవై నాలుగు ఇట్లో నెలకు ఒకటన్నా రావాలి కదండి, రెండు నెలలకు ఒకటన్నా రావాలి కదండి. సూపర్వైజర్ సంతకమే లేదు ఎక్కడ.
ఏది అమ్మా?
సూపర్వైజర్ అరవై ఆరు సెంటర్లు. ఎన్ని నెలలు అయిందమ్మా ఇక్కడికి రాకను?
ప్రీ స్కూల్ రిజిస్టర్ ఇది అటెండెన్స్ ఇదేనా?
నువ్వు ఇక్కడికి రాక ఎన్ని నెలలు అయింది?
అదే ఎవరు
ఎవరు ఆమె? ఆమెను పిలిపియండి, ఇవ్వండి ఆమెకు మెమో ఇవ్వండి. ఏ ఒక సంతకం లేదు, ఒక అబ్స్ట్రాక్ట్ లేదు. అబ్స్ట్రాక్ట్ అనేది కింద నీట్గా రావాలండి. రెడ్డింగ్ పెన్తో ఏ క్యాపిటల్ ఏ పెట్టండి ఆబ్సెంటీస్. కానీ జూలై ఒకటో తేదీ నుంచి మేము డిక్లేర్ చేసినాం. ఎక్కడ లేదు, ఎక్కడ అసలు చూడండి, ఎక్కడ లేదు. మేము క్యాపిటల్ ఏ పెట్టాలా రెడ్డింగ్ పెన్తో అనేది క్లియర్గా చెప్పాం.
కోడి సెంటర్ పేరు రాసుకోండి.
ఈ సెంటర్ నేమ్ ఇవన్నీ రాసుకో.
స్టాక్ చూస్తాం ఒకసారి.
స్టాక్ చెక్ చేయి, స్టాక్ చెక్ చేయి. ఏంది ఇది? గర్భిణీ స్త్రీలదే ఏంది మా చెప్పు, నోరు తెలుసు తల్లి.
నువ్వు ప్రీ టీచర్ ఆయా అటెండెన్స్ ఇంతేనా ఇది? ఏమ్మా సార్ దీంట్లో పెడుతున్నారండి. ఆమె ఎప్పుడు
మరి దాంట్లో
ఇది దీంట్లో కూడా పెట్టాలి కదమ్మా.
వచ్చిందనేది ఆరు ఎనిమిది వచ్చినట్టు పెట్టింది అంతే.
ఆరు ఎనిమిది ఇరవై రెండు ఇది గర్భిణీ స్త్రీలదే.
ఆహా, టీచరు ఆయా వచ్చినట్టు అటెండెన్స్ వేసుకుంటారు సార్.
జీవన కాదండి, పిల్లలకి పెట్టింది.
పిల్లల దాంట్లో కూడా ఇవి చెక్ చేయాలి కదా.
అవును.
ఇవి చెక్ చేసి చూడండి, అబ్స్ట్రాక్ట్ అనేది లేదు అసలు. ఈమెకి ఏం గైడ్ లైన్స్ ఇస్తా ఉన్నారు, ఈమెకి మీటింగ్లు పెడుతున్నారా లేదా చూడండి. ఎక్కడ కూడా నేను అనేది కింద నీట్గా ఇక్కడ అబ్స్ట్రాక్ట్ అనేది ఇంపార్టెంట్ అమ్మా, చూడంగానే పెట్టుకోవాలా.
ఏమ్మా ఎంతమంది కానీ ఎంతమంది హాజరయ్యారు అనేది వేసుకోవాలి కదా నువ్వు. ఎందుకు అటెండెన్స్ మొన్నటి నుంచి పడిపెట్టలేదా ఏమ్మా?
కొట్టివేతలు బాగున్నాయి, కొట్టివేతలు ఇష్టానుసారంగా కొట్టివేతలు ఉన్నాయి చూడండి. కొట్టివేతలు చూడండి, చూడు ఏలన్నీ ప్రజెంట్. ఇన్ని ఇన్నిసార్లు ప్రజెంట్ ఎందుకు అయ్యారు? రోజు ఆబ్సెంట్ అయితే నువ్వు మళ్ళీ ప్రజెంట్ చేసుకుంటా ఉన్నావా? చూడు
అన్నీ ఒకసారి వేసావా? మరి అన్ని రోజు ఈ అబ్బాయిని ప్రజెంట్, ఈ అబ్బాయిని
చూడండి ఇక్కడ ఇక్కడ చూడండి.
కందిపప్పు
నువ్వు చాలా ఇబ్బందిగా ఉన్నావమ్మా, చాలా ఇబ్బంది పడుతా ఉన్నావు నువ్వు పని చేయడానికి. చిన్న చిన్న పనులే కదమ్మా. ఏమన్నా ఏమన్నా మూటలు మోయమన్నారా?
జీరో
లేదు కదా.
కందిపప్పు ఉందా?
మీరు మూటలు తెచ్చుకోవడం బరువు అయిందని చెప్పి మేము ఆటోల ద్వారా మీకు సప్లై చేయమని కూడా చెప్తా ఉన్నాం. రైస్ కూడా ఫోర్టిఫైడ్ రైస్ లేవండి, సాంటెక్స్ రైస్ ఉన్నాయి. అవి ఎందుకున్నాయి అర్థం కావడంలే. ఆంధ్రప్రదేశ్ అంతా ఫోర్టిఫైడ్ రైస్ ఇస్తా ఉన్నారు చిన్నపిల్లలకు, ఈడ సాంటెక్స్ రైస్ ఉన్నాయి. ఈమె అటెండెన్స్ తీసుకోలేదండి ఒకటి నాలుగు తేదీలలో.
సార్ నోట్
మెమో ఇవ్వండి, నోట్ కాదు మెమో ఇవ్వండి. ఈమెకు క్యాపిటల్ ఏ నీకు చెప్పారమ్మా, రెడ్డింగ్ పెన్తో పెట్టాలి ఆబ్సెంటీస్
అదే రైస్
ఆబ్సెంట్ ఎర్రంకితో పెట్టమని చెప్పలేదమ్మా.
అని.
సూపర్వైజరేషన్
ఏ మేము వీడియోలన్నీ పెడతా ఉన్నాము.
బౌరవ కాదు,
Food commission, A P state food commission నేను యూట్యూబ్లో కొడితే మొత్తం వస్తాయి. ఏదైనా చూసి మీరు దాన్ని ఫాలో కావచ్చు, ఎవరు చెప్పాల్సిన అవసరం లేదు. దాంట్లో ఇన్స్ట్రక్షన్ అన్ని క్లియర్ పంపిస్తా ఉన్నాం. డిస్టిక్ డిస్టిక్లు కలెక్టర్లే పెడతా ఉన్నారు నోట్లు. ఏమి తల్లి, ఇదో ఈ నెంబర్కు నువ్వు నాకు ఇవన్నీ రాసి ఒక వారం తర్వాత ఈ నెంబర్కు నాకు వాట్సాప్ పెట్టాలి.
సూపర్వైజర్ పేరు కూడా సూపర్వైజర్ కూడా చెప్పండి.
నువ్వు క్యాపిటల్ ఏ రెడ్డింగ్తో పెట్టాలి ఆబ్సెంటీస్కి. చూడు ఇప్పుడు ఇద్దరు పిల్లలు ఉన్నారు నీ కాడ, పద్నాలుగు మందికి గాను. కానీ ఇక్కడ ఎక్కడన్నా ఒక్క రోజన్నా పద్నాలుగు మందికి ఇద్దరు ఉన్నారా? ఎక్కడ లేరు. చూడు ఎంత హాస్యాస్పదమో నువ్వే ఆలోచించు. ఈరోజు ఇద్దరు పిల్లలు వచ్చారు నీ సెంటర్కు పద్నాలుగు మందికి గాను. అట్లా ఎక్కడన్నా ఒక్క దగ్గరన్నా పద్నాలుగు మందికి గాను ఇద్దరు వచ్చినట్లుందా? ఎక్కడ లేదు. ఏం చేస్తావు నువ్వు ఇదంతా? ఈ రేషన్ అంతా ఏమైతా ఉందమ్మా?
ఓయ్
ఏడ్చేది కాదు తల్లి, ఈడ ఏంది విషయం తెలియాలి కదా. అంత బాధపడితే ఎట్లా? నువ్వు చేసే డ్యూటీనే కదా నీకు అడిగేది మేము.
ఏదో పోయిందన్నా అది ఓకే. అడిగిన దానికి మీ రికార్డ్ సరిగా లేక ఇది లేక తెలుసుకుని ఏడు
ఏంటి అసలు మీరు చెప్పారు కదా అన్ని.
జాగ్రత్త చెప్తున్నారు కదమ్మా. అలా అడగడం కూడా జాగ్రత్తగా లేవు, జాగ్రత్త చేసుకోవాలి కదా చెప్తున్నారు. ఏడిస్తే అట్లా
అమ్మాయి ఒకటో తారీఖు ఆబ్సెంట్ పెన్షన్
సూపర్వైజర్ ఎవరంటే మీరే కాదండి.
టీడీపీఓనా?
కనీసం మా రెడ్డింగ్ పెట్టాలని వెళ్దాం మీ నోటీసులో ఉన్నప్పుడు
మేము క్యాపిటల్ ఏ రెడ్డింగ్లో రెడ్డింగ్ పెన్తో ఆబ్సెంటీస్కి పెట్టాలనేది జూలై ఒకటో తేదీ నుంచి ఇంప్లిమెంటేషన్ చేస్తా ఉన్నామండి.
మీరు మాకు చెప్పలేంటారు.
మొత్తం స్టేట్ అంతా. మీ స్టేట్ హెడ్ చెప్తున్నారు లేదా మీకు? మేము మొత్తం వీడియోస్ ప్రమోట్ చేస్తున్నాం. ఆల్రెడీ కలెక్టర్లే, జాయింట్ కలెక్టర్లే ఆర్డర్ ఇస్తా ఉన్నారు, ఇటు ఇట్లా ఇటు ఇట్లా ఫాలో కండి ఫుడ్ కమిషన్ చెప్పిన విధంగానే. ఇద్దరు ఒకటో తేదీ అటెండెన్స్ లేదు, నాలుగో తేదీ అటెండెన్స్ లేదు.
అమ్మాయి
ఈరోజు ఇద్దరు పిల్లలు ఉన్నారు సెంటర్లో. ఇన్ని ఇన్ని నెలల్లో ఏ రోజైనా ఇద్దరు పిల్లలతో సెంటర్ నడిచిందా? ఒకటి చూపించండి నాకు. ఈరోజు ఇద్దరు పిల్లలు ఎందుకున్నారు అంటే ఏం జరుగుతా ఉంది? ఏడిసేది మా, ఎందుకు ఏడుస్తావు? కాదమ్మా, ఏమంత బాధపడ్డాం? నిజాయితీకి పనిచేయండి, ఎవరికి భయపడాల్సిన అవసరం లేదు, ఏడసాల్సిన అవసరం లేదు. నీ పని నువ్వు చేసేదానికి ఇబ్బంది ఏముంది?
మంచిగా చేసుకుంటారు సార్తో చెప్పాలి కానీ ఏడిస్తే ఎట్లా? అదే
చిన్న చిన్న పొరపాట్లు జరిగినాయి సార్, ఇంకెప్పుడు చేయమట్లా, జాగ్రత్తగా ఉంటామని ఏడిస్తే ఏంది వస్తుంది?
కాదమ్మా, నువ్వు కింద అబ్స్ట్రాక్ట్ వేసుకోవటం అయ్యే
ఈడ అబ్స్ట్రాక్ట్ వేసేది తెలియదా మేడం? ఇది కూడా చెప్పరా మీరు?
అబ్స్ట్రాక్ట్ వేసుకొని దాంట్లో
కింద అబ్స్ట్రాక్ట్ వేసి ఎంతమంది ఉన్నారు, ఎంతమంది ఆబ్సెంట్, ఎంతమంది ఉన్నారు అనేది కూడా లేదు.
దాంట్లో బ్యాలెన్స్
సూపర్ మేడం, సూపర్వైజర్స్ ఎన్ని చేస్తున్నారు సేవలు పంపించారు. సూపర్వైజర్ నాకు తిరగట్లేదండి. సింపుల్ గా వస్తే ఏదో వాళ్ళ వీళ్ళ కలిపి బ్యాట్ అయితే అవుతుంది కొన్ని కానీ తిరిగి చెప్తే మోటివేట్ చేసుకోవాలి.
చూడండి, ఒకటో తేదీ అటెండెన్స్ లేదు, నాలుగో తేదీ అటెండెన్స్ లేదు.
అమ్మ రిజిస్టర్ లేదు, జాగ్రత్త రాసుకొని చెప్పాను
ఇద్దరు పిల్లలు ప్రజెంట్ ఈరోజు ఎంత టైము? పదకొండు పదకొండు పావు పదకొండు పావుకి ఇద్దరు పిల్లలు.
మీరు చెప్పాలి కానీ
ఇట్లా ఏమన్నా ఒక్క రోజన్నా ఉంది ఈడ ఇద్దరు పిల్లల అటెండెన్స్ లో? అక్టోబర్ ఫర్ ఎగ్జాంపుల్ సెప్టెంబర్ నెల తీసుకుందాం. సెప్టెంబర్ నెలలో ఒక ఇద్దరు ఏమన్నా ఉన్నాయి చూడండి, ఈడ కంప్లీట్ అటెండెన్స్, ఒక్కరు తప్ప, ఈ ఒక క్యాండిడేట్ ఒక స్టూడెంట్ తప్ప మిగతా నలుగురు ఏ ఒక్క రోజు కూడా ఆబ్సెంట్ లేరు. చూడండి, అమ్మాయిలది అది, ఇది అది అబ్బాయిలది, ఇది అమ్మాయిలది. ఈ అమ్మాయిలది ఎక్కడైనా సరే ఇద్దరు అటెండ్ అయ్యి ఒక రోజులో పన్నెండు మంది ఆబ్సెంట్ అయింది ఒక రోజు చూపించండి నాకు. లేదు. ఏమైతా ఉంది స్టాక్ అంతా? పైన దేవుడు ఒకడు ఉన్నాడమ్మా. ఏం పేరు నీ పేరు? కస్తూరి. పైన దేవునికి సమాధానం చెప్పుకోవాలా, వాళ్ళకి ఇలా కాదు. మీ సూపర్వైజర్ తెలియకుండా ఏం జరగదు. నువ్వు మీ సూపర్వైజర్ కాంప్రమైజ్ అయ్యి అంతా ఇట్లా చేసుకుంటా ఉన్నారా? గుడ్లన్నీ అమ్మక తింటా ఉన్నావా? ఏం చేస్తా ఉన్నావు మరి? నువ్వే ఆలోచించు, నేనేం తప్పు చెప్పడంలే. నువ్వు ఎందుకు ఒకటి మూడు ఒకటి నాలుగు తేదీలు అటెండెన్స్ వేయలేదు?
నేను మర్చిపోయాను సార్, నాకు ఇటు అనుకోలే, పొరపాటు అయింది.
అట్లా చెప్పమ్మా, అలా ఏడిస్తే అట్లా
ఇంకోసారి జరగకూడదమ్మా ఇట్లా. ఒకరికి ఏమి ఏమి అంత బాధపడాల్సిన అవసరం లేదు, నీ పని నువ్వు చేసుకో.
ఏడిస్తే
నీ బాధ మాకు తగలాలా ఏమన్నా? మేము మంచి పని చేసుకోండి అని చెప్తున్నాం.
చేస్తాం సార్ అని చెప్పమ్మా, కరెక్ట్గా చేస్తాం సార్.
శరత్
అబ్స్ట్రాక్ట్ చేసేది చెప్పలేదా నీకు మీ సూపర్వైజరు?
ఎక్కడ
ఎక్కడమ్మా ఒక్క ఒక్కటన్నా ఇప్పుడు ఇప్పుడు పోదాంలే, ఒక ఒక నాలుగు నెలలు ఐదు నెలలు వెనక్కి పోదాం. ఇది ఈడేసే అబ్స్ట్రాక్ట్, ఇది ఎందుకు వేయలేదు కంటిన్యూగా? ఇప్పుడు డిసెంబర్ నెలలో అబ్స్ట్రాక్ట్ ఉంది,
అప్పుడు నువ్వేనా వేరేనా ఇక్కడ? అప్పుడు
ఈఎంఐ
ఇంకా ఆడి నుంచి లేదు, జనవరి నుంచి లేదు అబ్స్ట్రాక్ట్. అబ్స్ట్రాక్ట్ అనేది చాలా ఇంపార్టెంట్ అమ్మా. ఈడ చూస్తే అర్థమైపోతుంది ఎంతమంది ఎంతమంది వచ్చినారు, ఎంతమంది పోయినారు అనేది.
ఇక్కడ వేసావు కదా.
చూడండి,
అమ్మా ఒక్క నిమిషం ఆగు.
రైస్ లేదు, పర్ఫెక్ట్ రాదులే రైస్.
నువ్వు
ఫోర్టిఫైడ్ రైస్ రావట్లేదండి వీళ్ళకి, ఎందుకని?
రావడం అంటే డీలర్ వాళ్ళు ఏమో ఆనేస్తుంటారు.
నువ్వు చేయాల్సిన పని చేయకుండా ఏంటి?
డీలర్ ద్వారా వచ్చేటప్పుడు ఈ గ్యాప్ ఉందా ఏందా మరి?
రాసుకోండి అమ్మా, ఫోర్టిఫైడ్ రైస్ లేవు ఈ సెంటర్లో. ఆ పక్క సెంటర్ పోదాం. ఈ సెంటర్ నేమ్ అవి రాసుకోండి.
జూన్ నుంచి అలాట్మెంట్ ఇవ్వలేదు సార్.
పర్ఫెక్ట్ లేదండి ఇక్కడ.
ఇప్పుడు ఎందుకని మేడం?
వీళ్ళు ఓవర్గా ఇలా తీసేస్తున్నారు సార్. ఎప్పుడో వ్యాగన్ స్టాక్ ఉంది కానీ మనకి అలాట్మెంట్లో లేదు
మరి మీ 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 ఎమ్మెల్యేస్ పాయింట్ ఉన్నాయి కదా.
లేదు సార్. అంటే ఈ స్కూల్స్కి అలాట్మెంట్ లేదు సార్. మనకి ఫిఫ్త్ షాప్ నుంచి.
దగ్గర మెట్రాలజీ
శ్రీనివాస్ రాసుకోండి, జూన్ నుంచి అలాట్మెంట్ లేదంట వీళ్ళకు.
ఏమైనా ఎక్స్పైరీ అలాంటివి ఏమైనా ఉన్నాయండి చూసారా? ఇది ఇంకో సెంటర్ ఇది.